Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట 119వ కీర్తన 97వ చరణము. నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. రోనాల్డ్ రీగన్ అమెరికా దేశాన్ని పాలించినటువంటి శక్తివంతమైనటువంటి అధ్యక్షులలో ఆయన కూడా ఒకడు. ఆయన పరిశుద్ధ గ్రంథమును గురించి ఒక మంచి మాటను తెలియజేశాడు. బైబిల్ గ్రంథము అనేటువంటిది ఈనాడు మానవ జాతి ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారముగాను, వారు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి ప్రశ్నకు జవాబుగాను ఉన్నది అని తెలియచేస్తున్నాడు. ఇది 100కి 100% వాస్తవమైనటువంటిది. సో బైబిల్ గ్రంథము జీవము కలిగినటువంటి దేవుని యొక్క ప్రేమ వాక్కులతో కూడినటువంటిది. ఆ బైబిల్ గ్రంథములో ఈరోజు మానవ జాతి ఎదుర్కొన్నటువంటి ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నది. అనేక రకాలైనటువంటి ప్రశ్నతో సతమతమవుతున్నటువంటి ప్రతి ప్రశ్నకు కూడా జవాబు అనేటువంటిది పరిశుద్ధ గ్రంథము ఇవ్వగలుగుతుంది. 119వ కీర్తన 97వ చరణములో దావీదు అన్నటువంటి మాట, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగా ఉన్నది, దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను అంటున్నాడు. నిజమే, దినమంతా కూడా ప్రతిరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానించేటటువంటి వారికి ఆ వాక్యము ప్రతి సమస్యకు పరిష్కారాన్ని చూపగలదు, ప్రతి ప్రశ్నకు జవాబును ఇవ్వగలదు. అంత శక్తివంతమైనటువంటి దేవుని యొక్క వాక్యమును అనుదినము చదువు, అనుదినము బలపడు. నీ యొక్క సమస్యలకు పరిష్కారాన్ని, నిన్ను సతమతం చేస్తున్నటువంటి ప్రశ్నలకు జవాబులను కనుగో. దేవుడు ఈ మాటల చేత మీ ఆత్మీయ జీవితములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరి ఆత్మీయ జీవితాలను కట్టి అనుదినము నీ వాక్యమును చదివేటటువంటి విధానములో ప్రతి ఒక్కరి జీవితమును సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.